Hi friends, welcome back to padala podarillu(నా కథలు నా కవితలు). ప్రణయ సంగమం నూట ఇరవై ఆరవ భాగం. అదే అమ్మా, అమ్మాయి అబ్బాయి ఒకరినొకరు చూసుకుని ఒకరి గురించి మరొకరు తెలుసుకుని అభిప్రాయాలను పంచుకుంటే, ముఖ్యంగా వాళ్ళిద్దరికీ ఇద్దరు అన్ని విషయాల్లో కరెక్టే అనిపిస్తేనే ఇంట్లో పెళ్లి చూపులు ఏర్పాటు చేయాలని అనుకుంటున్నాను. ఏంటి అంటూ పైకి లేస్తారు చాముండేశ్వరి ఒక్కసారిగా. ఏమైందత్తయ్య అంటూ వల్లి, అమ్మ అంటూ చంద్ర, ముసలి అంటూ దీపిక చాముండేశ్వరి దగ్గరికి వస్తారు. ఆమె రియాక్షన్ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయకపోవడంతో ఏంటి అంటూ ఆవేశంగా లేచిన ఆవిడ కాస్త పక్కకి తోలినట్టు వరగడంతో వీళ్ళంతా అలా రియాక్ట్ అవుతారు ఒకేసారి. చాముండేశ్వరి కాస్త సర్దుకుని ఏమైందర్రా అలా అరిచారంటూ నిలకడగా నిలబడతారు. అందరూ ఆవిడ మాటలకి చిన్నగా నిట్టూరుస్తూ అమ్మయ్య అనుకుంటారు మనసులోనే. ముందుగా చంద్ర మాట్లాడుతూ, ఏం లేదమ్మా, అయినా మీరేంటి అలా అంత గట్టిగా ఏంటి అన్నారు? హో అదా, అరవక ఏం చేయమంటావు చంద్ర, ఇంట్లో పెళ్లి చూపులు జరిపించకుండా వాళ్ళనే ఎక్కడికో పంపించి వాళ్ళు ఒకరికొకరు నచ్చారో లేదో తెలుసుకుందాం అంటున్నావు. పెళ్లి కాకుండా అలా ఎలారా చంద్రం, ఇంట్లో పెళ్లి చూపులు జరిపించి అన్నీ మాట్లాడుకుని పెళ్లి చేసి పంపిస్తే అప్పుడు పిల్లా పిల్లాడు ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. మా కాలంలో అలాగే చేసేవారు మా పెద్దవాళ్ళు, మనం అలాగే చేద్దాం. పెళ్లి కాకుండానే వాళ్ళని ఒక దగ్గర ఉంచడం ఏంటి, అయ్యో రామ నోరు నొక్కుంటూ అంది ఆమె. కోపం నెత్తికెక్కుతుంది దీపికకి. తండ్రి ఉన్నాడని ఆగిపోయింది కానీ లేకుంటే తన డార్లింగ్ మీద పడి రక్కేసేది. మళ్ళీ టెన్షన్గా చూస్తుంది భర్తని. రామచంద్ర మాత్రం మౌనంగా వింటున్నాడు తల్లి మాటలని. ఇక ఆవిడ మాట్లాడడం అయిపోయింది అన్నట్టు సోఫాలో వెనక్కి వాలి కూర్చుంటారు. రామచంద్రన్ కూడా సోఫాలో కొంచెం ముందుకి కూర్చుని తల్లి చేతిని అతని చేతిలోకి తీసుకుంటూ, అది కాదమ్మా, వాళ్ళని ఎక్కడికో పంపము, ఇక్కడే మనకి దగ్గరలో ఉండే కాఫీ కేఫ్ కేఫ్కి వెళ్తారు అమ్మాయి అబ్బాయి. అక్కడ కూర్చుని వాళ్ళ వాళ్ళ నిర్ణయాలు చెప్పుకుంటారు. ఇద్దరూ ఓకే అనుకుంటే, మన దీపిక అనుకుంటేనే ఇంట్లో పెళ్లి చూపులు నువ్వు చెప్పినట్టు పెద్దల సమక్షంలో జరుగుతాయి. దీపిక అనుకుంటేనే అని ఎందుకన్నానో తెలుసా? నా కూతురికి ఇష్టం లేని పని నేను ఎన్నడూ చేయలేదు, చేయను కూడా. ఇప్పుడు చెప్పు, నేను చెప్పిన దానికి ఒప్పుకున్నట్టేగా? కొడుకు వైపు గుర్రుగా చూస్తూ, ఇక నేను ఒప్పుకునేదేముంది, నువ్వు నీ కూతురు ఒప్పేసుకున్నాక. ఇదో వల్లి, ఆకలేస్తుంది కానీ వచ్చి టిఫిన్ పెట్టమ్మా. వాళ్ళిద్దరేదో ప్లాన్ చేసుకున్నారు కానీ నా మాట వింటేగా అంటూ డైనింగ్ టేబుల్ వైపు వెళ్తున్నారు. అమ్మా, ఇక్కడ నీ మాట కాదని మేము చేసింది ఏమీ లేదు. నువ్వన్నట్టే పెళ్లి చూపులకి ఓకే అంటున్నాము, కానీ కొంచెం వేరేగా. ముందుగా అమ్మాయి అబ్బాయి మాట్లాడుకోవాలి అని, ఆ తర్వాతే నువ్వన్నట్టు పెళ్లి చూపులు ఇంట్లో. ఎక్కువ ఆలోచించకుండా త్వరగా టిఫిన్ తినేసి టాబ్లెట్ వేసుకోండి.
అప్పటికే డైనింగ్ టేబుల్ దగ్గరకు వెళ్ళిన చాముండేశ్వరి వెనక్కి తిరిగి, వీటికేం తక్కువ లేదు, అయినా మీరు నిర్ణయించారని కాదు, మీరు చెప్పిన పద్ధతి కూడా కాస్త కోస్త నాకు నచ్చడంతో నేను ఒప్పుకుంటున్నాను. అదే కాఫీ అదేదో అన్నారే మీరు, కాఫీ కేఫ్ డార్లింగ్ అంటుంది వెంటనే దీపిక. హా అదే అదే, అక్కడ మాట్లాడుకోవడానికి ఒప్పుకుంటున్నా. మాట్లాడడం పూర్తవగానే ఇంటికొచ్చేయాలి మరి, సినిమా షికారంటే తెడ్డు విరుగుతుంది, అలాంటివి ఏమైనా ఉంటే నీ పెళ్ళయ్యాకే. సరే సరే మాట్లాడించాలు, రండి ఇద్దరు టిఫిన్ చేద్దాం. అప్పటికే ప్లేట్లో వడ్డిస్తున్న కోడల వల్లిని చూసి, నువ్వు కూడా తినే వల్లి, ఎవరికి వాళ్ళు పెట్టుకుంటారులే, కాలం మారింది, ఒకప్పటిలా అన్ని పద్ధతిగా జరగక్కర్లేదు ఓరగా కొడుకుని మనవరాల్ని గమనిస్తూ ఇడ్లీ ముక్కను తుంచుకుని నోట్లో పెట్టుకుంటూ అంటుంది చాముండేశ్వరి. దీపిక అశోక్ రామచంద్రన్ ఒకరినొకరు చూసుకొని చిన్నగా భుజాలు ఫ్రగ్ చేస్తూ ఇంకా ఏదైనా మాట్లాడితే పరిస్థితి చేజారుతుందని అర్థం అవడంతో సైలెంట్గా వెళ్ళి సెల్ఫ్ సర్వీస్ చేసుకుని తినడం పూర్తి చేస్తారు. అప్పటికే లేట్ అవడంతో ఆఫీస్కి వెళ్ళడానికి తన థింగ్స్ తీసుకుని కిందకు వస్తాడు రామచంద్రన్. సోఫాలో కూర్చుని ఉన్న తల్లిని చూసి వెళ్ళొస్తాను అమ్మా అన్న రామచంద్రన్తో, ఇందాక ఏదో చెప్పావుగా, అది ఎప్పుడు చేస్తారు? ఇంతకీ ఈ విషయం వియ్యాల వారికి చెప్పారా లేదా? లేదమ్మా, ముందు మీకు చెప్పాకనే వాళ్ళకి చెప్పాలని అనుకున్నాను, నేను ఈ విషయమే మర్చిపోయాను, ఇప్పుడే చెప్తానుండండి అంటూ ఫోన్ తీసుకుని నెంబర్ డయల్ చేయబడుతున్న కొడుకుతో, ఆగరా చంద్ర, నువ్వు చెప్తే ఏమనుకుంటారో ఏంటో, నేను చెప్తానులే, వాళ్ళకి నచ్చకపోయినా పెద్దదాన్ని చెప్పాను అనుకుని ఒప్పుకుంటారు, ఆఫీస్కి ఆలస్యం అయినట్టుంది, నువ్వు వెళ్ళు అంటుంది ఆవిడ. అది కాదమ్మా అని నోటి వరకు వచ్చిన మాటను మింగేసి అలాగే అంటూ ఆఫీస్కి స్టార్ట్ అవుతాడు భార్య వల్లికి చెప్పి. అమ్మయ్యా, ఒక గండం గడిచింది, ఈ ముసలితో చావొచ్చింది నాకు, ష్ అబ్బా అనుకుంటూ రూమ్కి వెళ్తుంది దీపిక. ఛార్జింగ్లో పెట్టిన ఫోన్ చేతికి తీసుకుని ఆన్లైన్లో కాసేపు గడిపాక బోర్ కొట్టడంతో ఫ్రెండ్స్ని మీట్ అవుదాం అనుకుంటూ వాళ్ళకి ఫోన్ చేయబోయి చివరి నిమిషంలో ఆగిపోతుంది దీపు. ఎందుకో చాలా నెర్వస్గా అనిపిస్తుంది తనకి. ఫోన్ పక్కన పెట్టేసి రేపో మాపో ఆ పెళ్లి కొడుకుగా చెప్తున్న అబ్బాయిని కలవాల్సి వస్తుందేమో నేను, అప్పుడు ఎలా, అవసరమా ఇదంతా, ఈ ముసలికేంటో నా పెళ్ళికి అంత తొందర, అయినా ఎప్పుడైనా చేసుకోవాలి అనుకో, అది వేరే విషయం, నువ్వేమీ ఇంకా చిన్నపిల్లవే కాదు అని ఇన్నర్ గదమడంతో హిహిహి అంటూ ఒక స్మైల్ పడేస్తుంది. ఇక నువ్వు ఆపు అన్నట్టు. బెడ్ మీద ఉన్న చిన్న చిన్న కుషన్స్ని చేతికి తీసుకుని మోకాళ్ళు ముడుచుకుని వాటి మీద మెత్తని కుషన్స్ ఉంచి దానికి తన బుగ్గను ఆనించి తనకి ఎదురుగా ఉన్న అద్దంలో తన రూపాన్ని చూసుకుంటూ నా కలల రాయుడు కనిపిస్తే బాగుండు, డాడ్తో చెప్పేసి చూపిస్తే నిదానంగా పెళ్లి చేసుకోవచ్చు, నాకు ఈ ముసలి బాధ తప్పుతుంది. లేదంటే రోజుకొక సంబంధం అంటూ నన్ను కుక్క పిల్లని తిప్పినట్టు తిప్పుతుంది వాళ్ళ ముందు అని కచ్చగా పైకి అనుకుంటూ మెల్లిగా బెడ్ మీద ఒక పక్కకి ఒత్తిగిలి పడుకుని ఆ కుషన్ని ఎదభాగంలో చేర్చుకుని, అసలు నా కలల వీరుడు ఎలా ఉంటాడో నాకు తెలుసా? అబ్బే లేదే, తెలియకుండానే కనిపిస్తే చూపిస్తా అని చెప్పుకుంటున్నాను చూడు, తెలివి ఆ లెవెల్లో ఉంది మరి అని మెల్లిగా తల పెట్ కొట్టుకొని, అయితే ఇప్పుడు నేను నిద్రపోవాలన్నమాట, అప్పుడే కలలో ఆ గ్రీకు వీరుడు దర్శనమిస్తాడు అనుకుంటూ నిద్రపోవడానికి ట్రై చేస్తుంది. అబ్బే వస్తేగా నిద్ర, నిద్ర మన మాట వింటుందా ఏంటి మనం చెప్పినప్పుడు రావడానికి, దాని రూపే సపరేటు. అలా ఆలోచిస్తూ కాసేపు అటు ఇటు దొర్లి ఇక లాభం లేదనుకుంటూ కిందకి వెళ్తుంది తల్లి శ్రీవల్లి దగ్గరికి. వింటూ చదవండి, బాగుంటుంది ప్రణయ సంగమం. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఈ కథ మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన పదాల పొదలు ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోనటువంటి వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి అలాగే ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సరికొత్త మలుపులతో మనసుతో వచ్చే భావాలతో మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ బుడ్డీస్.